Hi friends, welcome to Education Concepts. So recently చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోనే అప్లై అయితే చేసే విధంగా Thanedar అనే పోస్టులకి నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ వీడియోలో ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలని స్టెప్ బై స్టెప్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఒకవేళ ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత మీకు ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాలనుకుంటే అప్లై చేయడానికి సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదు ఏదైనా డౌట్స్ ఉన్నాయనిపిస్తే మీ డౌట్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే వీలైనంత వరకు వాటిని నేను క్లారిఫై అయితే చేస్తాను. అండ్ ఆల్సో వీడియోని పూర్తిగా చూసిన తర్వాత నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు మీకు చెప్పినటువంటి ఈ job notification Andhra Pradesh Public Service Commission అంటే APPSC అండర్లో రిలీజ్ అయింది. అది కూడా మనకి Thanedar పోస్టులు AP forest subordinate services అండర్టేకింగ్లో. So ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇవి మనకి పర్మనెంట్ పోస్టులు అని మెన్షన్ అయితే చేశారు. అలాగే టోటల్గా మనకి నోటిఫికేషన్లో 10 పోస్టులు ఉన్నాయని మెన్షన్ చేశారు. అలాగే ఈ జాబ్కి అప్లై చేసే క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సెలెక్ట్ అయితే ప్రతి నెల 20,600 రూపాయల నుంచి 63,660 రూపాయల మధ్యలో శాలరీ వస్తుందని చెప్పారు. అంటే అప్రాక్సిమేట్లీ జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత విత్ ఆల్ అలవెన్సెస్ అరౌండ్ 40 నుంచి 50 వేల మధ్యలో శాలరీ వస్తుంది ఈ జాబ్కి సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి. ఇక నెక్స్ట్ చూసుకుంటే నోటిఫికేషన్ని మనకి సెప్టెంబర్ 9న రిలీజ్ చేశారు. బట్ అప్లికేషన్స్ అనేవి సెప్టెంబర్ 11వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యని మెన్షన్ చేయడంతో పాటు అక్టోబర్ 1వ తారీఖు అనేది అప్లై చేయడానికి లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా నేను అండర్లైన్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇక ఈ జాబ్స్కి ఎలా అప్లై చేయాలి అనే దాని గురించి డిస్కస్ చేస్తే యాక్చువల్లీ తెలిసిందే కదా, మనకి APPSC ఏదైనా నోటిఫికేషన్ ఇస్తే మనం ఈ జాబ్స్కి అప్లై చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లై చేసే క్యాండిడేట్ వాళ్ళ OTPR ఐడితో లాగిన్ అవ్వాలి APPSC అఫీషియల్ వెబ్సైట్లో. తర్వాత వాళ్ళు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. యాక్చువల్లీ OTPR అంటే ఏంటో తెలియకపోయినా, అసలు OTPR registration ఇప్పటి వరకు మీరు కంప్లీట్ చేసి ఉండకపోయినా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే అసలు OTPR అంటే ఏంటి, OTPR registration ఎలా చేసుకోవాలనే డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేసాం. మీరు ఆ వీడియోని చూసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఇప్పుడు నోటిఫికేషన్ మిగిలిన డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. ఇక నోటిఫికేషన్ రిమైనింగ్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనం ఎలిజిబిలిటీ వివరాలను అయితే చెక్ చేయాలి. ముందుగా మనకి చూసుకున్నట్లయితే ఈ పోస్టులకి male candidates and female candidates ఇద్దరు కూడా అప్లై అయితే చేయొచ్చు అని చెప్పారు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళే కాకుండా రిమైనింగ్ స్టేట్స్ వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ నాన్ లోకల్ కేటగిరీలో అప్లై అయితే చేయాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక ఈ జాబ్కి అప్లై చేయడానికి క్యాండిడేట్కి ఉండవలసినటువంటి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, ఇంటర్మీడియట్ లేదా ఇంటర్మీడియట్ ఈక్వల్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి. అంటే ఇంటర్మీడియట్లో మీరు ఎంపీసీ చేసినా లేదా సిఈసీ చేసినా అప్లై అయితే చేయొచ్చు. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఈక్వల్ క్వాలిఫికేషన్ అయినటువంటి డిప్లొమాతో కూడా అప్లై చేయొచ్చు. డిప్లొమాలో కూడా సివిల్, ఎలక్ట్రికల్ అని కన్ఫ్యూజన్ వద్దు. డిప్లొమాలో కూడా మీరు ఏ బ్రాంచ్ నుంచి అయినా సరే అప్లై అయితే చేయొచ్చు.
ఇక నెక్స్ట్ మనకి ఇవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జాబ్స్ కాబట్టి కొన్ని ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అలాగే కొన్ని ఫిజికల్ టెస్ట్లకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇచ్చేశారు. వాటి వివరాలను చెక్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫిజికల్ రిక్వైర్మెంట్స్కి సంబంధించినటువంటి వివరాలని చెక్ చేసినట్లయితే మనకి ఇవి మేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా, ఫిమేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా ఇవ్వడం అయితే జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేల్ క్యాండిడేట్స్కి చూస్తే మేల్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో, అంటే పురుష అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై అయితే చేయాలనుకుంటే వాళ్ళ హైట్ ఏదైతే ఉంటుందో ఆ హైట్ 163 సెంటీమీటర్స్ ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. చెస్ట్ చూసుకుంటే 84 సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ తీసుకున్న తర్వాత 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ జరగాలని చెప్పి మెన్షన్ చేశారు. అదేవిధంగా మహిళా అభ్యర్థులకు చూసుకుంటే, అంటే ఫిమేల్ క్యాండిడేట్స్కి చూసుకుంటే 150 సెంటీమీటర్ మినిమం హైట్ ఉండాలి. అదేవిధంగా 79 సెంటీమీటర్స్ చెస్ట్ ఉండాలి. బ్రీతింగ్ తీసుకున్న తర్వాత 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అవ్వాలని చెప్పేసి మెన్షన్ చేశారు. ఈ డీటెయిల్స్ ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా నేను అండర్లైన్ చేస్తున్నాను. ఇక్కడ మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం మనకి డీటెయిల్స్ అన్నీ ఇచ్చేశారు. ఇక నెక్స్ట్ మనకి ఈ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ టెస్ట్ కంప్లీట్ అవ్వగానే ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి చూసుకుంటే ఒక టెస్ట్ ఉంటుంది, అంటే ఎండ్యూరెన్స్ టెస్ట్ అంటారు దీన్ని. ఇక్కడైతే మనకి వాకింగ్ టెస్ట్ అని మెన్షన్ అయితే చేశారు. ఈ వాకింగ్ టెస్ట్ చూసుకున్నట్లయితే మనకి 25 కిలోమీటర్స్ వాకింగ్ అయితే ఉంటుందని చెప్పారు. అయితే అది మేల్ క్యాండిడేట్స్కి. అదేవిధంగా ఫిమేల్ క్యాండిడేట్స్కి చూసుకుంటే 16 కిలోమీటర్స్ వాకింగ్ ఉంటుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ చూడండి, 25 కిలోమీటర్స్ అండ్ 16 కిలోమీటర్స్. అయితే వీళ్ళిద్దరికీ కూడా సేమ్ 4 అవర్సే టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మేల్ క్యాండిడేట్స్కి చూసుకుంటే ఒక 9 కిలోమీటర్స్ అడిషనల్గా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ వివరాలను అయితే చూడొచ్చు. తర్వాత ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి బోనస్ మార్క్స్ యాడ్ అవుతాయని చెప్పేసి ఒక పాయింట్ కూడా మెన్షన్ చేశారు. వాటి వివరాలను ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్సీసీ ఏ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి బోనస్ మార్క్ ఒక మార్క్ యాడ్ అవుతుంది. అదేవిధంగా బి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి 3 మార్కులు, సి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి 5 మార్కులు యాడ్ అవుతాయని చెప్పేసి రిక్రూట్మెంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఈ జాబ్కి అప్లై చేయడానికి సంబంధించిన ఏజ్ లిమిట్స్ వివరాలను చూసుకున్నట్లయితే ఏజ్ లిమిట్స్ వివరాల్లో మెన్షన్ చేసింది మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 30 ఇయర్స్ అని చెప్పారు. అంటే ఈ పోస్ట్కి అప్లై చేసే అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళ కనీస వయసు అనేది 18 సంవత్సరాలు, గరిష్టంగా అంటే మ్యాక్సిమం 30 సంవత్సరాల వరకు అప్లై చేయొచ్చు. రిజర్వేషన్ కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి SC, ST, BC and economically weaker section అభ్యర్థులకి 5 ఇయర్స్ అడిషనల్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇక్కడ వివరాలని స్టెప్ బై స్టెప్ క్లియర్గా మెన్షన్ చేశారు. నేను కూడా వాటిని మీకు కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్గా అండర్లైన్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఇక అప్లై ప్రాసెస్ వివరాలు స్టార్టింగ్లోనే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం అప్లికేషన్ ఫీజు వివరాలని చెక్ చేద్దాం. ఒకసారి మనం అప్లికేషన్ ఫీజుని చూసుకుంటే అప్లికేషన్ ఫీజుని 2 కాంపోనెంట్స్గా డివైడ్ చేశారు. ఒకటి రిక్రూట్మెంట్ ప్రాసెసింగ్ ఛార్జెస్ అని, ఇంకొకటి ఎగ్జామినేషన్ ఫీజు అని చెప్పేసి. అందులో రిక్రూట్మెంట్ ప్రాసెసింగ్ ఛార్జెస్ 250 రూపాయలు, ఎగ్జామినేషన్ ఫీజు చూసుకుంటే 80 రూపాయలు. టోటల్గా చూసుకుంటే మనకి 330 రూపాయలు అయితే అవుతుంది ఈ జాబ్స్కి అప్లై చేసేటప్పుడు ఫీ చేయాల్సినటువంటి ఫీ. అయితే మనకి అప్లై చేసే క్యాండిడేట్స్లో ఎవరైతే SC, ST, BC and ex servicemen candidates ఉంటారో వాళ్ళకి ఎగ్జామినేషన్ ఫీజు నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చారు. అంటే ఎగ్జామినేషన్ ఫీజు ఎంత? 80 రూపాయలు. వీళ్ళు 80 రూపాయలు పే చేయక్కర్లేదు. అంటే దీని అర్థం మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే అప్లై చేసే క్యాండిడేట్స్లో ఎవరైనా సరే ఓసీ కేటగిరీ అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళు కానీ, ఎకనామికల్ వీకర్ సెక్షన్ కేటగిరీ వాళ్ళు కానీ ఉంటే వాళ్ళు 330 రూపాయలు అప్లికేషన్ ఫీజు పే చేయాలి. అంటే recruitment processing charges and examination fee రెండు కలిపి పే చేయాలి. But BC, SC, ST and ex servicemen ఎవరైతే ఉంటారో వాళ్ళకి 80 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వడం వల్ల వాళ్ళ remaining 250 rupees recruitment processing charges ఏవైతే ఉన్నాయో అవి పే చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు వేరే స్టేట్ నుంచి అప్లై చేస్తే, ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా అంటే వేరే స్టేట్ వాళ్ళు అప్లై చేస్తే వాళ్ళు నాన్ లోకల్ కేటగిరీలో వస్తారు. అంటే వాళ్ళు కూడా ఓపెన్ కేటగిరీ క్యాండిడేట్స్ కన్నా కన్సిడర్ అవుతారు కాబట్టి వాళ్ళు కూడా 330 రూపాయలు పే చేయాలి. If in case మీరు ఎస్సీ అవని, ఎస్టీ అవని, బీసీ అవని, ఇలా ఏ కేటగిరీ అయినా సరే. సో ఇదైతే అప్లికేషన్ ఫీజుకి సంబంధించినటువంటి వివరాలు. ఇక సెలక్షన్ ప్రాసెస్ గురించా చాలా సింపుల్గా చెప్తాను చూడండి. సెలక్షన్ ప్రాసెస్లో first of all written test ఉంటుంది. రిటన్ టెస్ట్ని మనకి మోస్ట్ ప్రాబబ్లీ మెన్షన్ చేసినటువంటి వివరాలు ఏంటంటే మనకి ఆఫ్లైన్లోనే కండక్ట్ చేస్తారని చెప్పారు. అంటే వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి, తక్కువ అప్లికేషన్స్ వస్తాయని చెప్పేసి ఆఫ్లైన్ అనేది చూస్ చేసుకుంది ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సెక్టర్. అలాగే వన్స్ రిటన్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారు కదా మెరిట్ వైజ్, వాళ్ళలో కొంతమందికి ఫిజికల్ రిక్వైర్మెంట్ టెస్ట్లు ఉంటాయి. ఫిజికల్ రిక్వైర్మెంట్స్లో కూడా షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి వాకింగ్ టెస్ట్ ఉంటుంది కదా, అది కంప్లీట్ అవుతుంది. ఓవరాల్లీ బెస్ట్ పర్ఫార్మెన్స్ క్యాండిడేట్స్ని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి మెరిట్ వైజ్ పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే సెలక్షన్ ప్రాసెస్ సింపుల్గా అయితే మీకు నేను షేర్ అయితే చేశాను. ఇక ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనే దాని వివరాలను ఒకసారి చెప్తాను. ఒక్కసారి మనం రిటర్న్ ఎగ్జామినేషన్ గురించి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రిటర్న్ ఎగ్జామినేషన్లో ఒక క్వాలిఫైయింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. అది తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ ఇలా మీరు ఏ లాంగ్వేజ్ని చూస్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్కి సంబంధించి ఉంటుంది. అది కూడా డిస్క్రిప్టివ్ టైప్ అంటే రాతపూర్వకంగా ఉంటుంది. దీనికి సంబంధించి ఒకే ఒక క్వశ్చన్ ఉంటుంది, 45 మినిట్స్ టైం ఇస్తారు, 50 మార్క్స్కి ఉంటుంది. జస్ట్ ఇక్కడ పాస్ అయితే చాలు, అంటే 18 మార్కులు వస్తే చాలు పాస్ అవ్వాలి, అంతే తప్ప ఇక్కడ వచ్చిన మార్కుల్ని మీకు పోస్టింగ్స్లో కన్సిడర్ అయితే చేయరు. This is just a qualifying test only. ఇక్కడ వివరాలు చూడండి. సో ఇప్పుడు దీని గురించి పక్కన పెడితే ఏదైతే మనం అనుకుంటున్నటువంటి రిటర్న్ టెస్ట్ ఉందో ఆ రిటర్న్ టెస్ట్లో మనకి పేపర్ 1 అండ్ పేపర్ 2 అనేది ఉంటాయి. సో ఇప్పుడు ఆ పేపర్ 1 అండ్ పేపర్ 2 గురించి మాట్లాడితే పేపర్ 1 గురించి ఒకసారి డిస్కస్ చేస్తే పేపర్ 1లో మనకి general studies and mental abilities ఉంటాయి. వీటికి సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్లో పేపర్ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే 100 క్వశ్చన్స్ ఉంటాయి. టైం చూసుకుంటే 100 మినిట్స్ అండ్ మార్క్స్ చూసుకుంటే 100 మార్క్స్ అని చెప్పారు. అంటే ఇక్కడ ఈచ్ క్వశ్చన్ 1 మార్క్ని కేటాయించడంతో పాటు 1 మినిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక పేపర్ 1 కంప్లీట్ అయిన తర్వాత పేపర్ 2. పేపర్ 2లో general science and general mathematics SSC స్టాండర్డ్స్లో ఉంటాయి. ఇవి కూడా same objective type of questions అని మెన్షన్ చేయడంతో పాటు number of questions 100 questions, time చూసుకుంటే 100 మినిట్స్, మార్క్స్ చూసుకుంటే 100 మార్క్స్. టోటల్లీ మనకి 200 మార్క్స్కి ఎగ్జామ్ అయితే ఉంటుంది. అలాగే మనకి 1/3 నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందని చెప్పారు ఈ రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించి.
ఈ విధంగా రిటన్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే మెరిట్ అయితే వస్తారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి 1:5, 1:10 ఈ రేషియోలో షార్ట్ లిస్ట్ అయితే చేసి వాళ్ళకి ఫిజికల్ రిక్వైర్మెంట్ టెస్ట్లు ఏవైతే హైట్ ఉండాలి, చెస్ట్ ఉండాలి, ఎక్స్పాండ్ అవ్వాలి అని ఉన్నారు కదా, ఆ టెస్ట్ కంప్లీట్ చేసి తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఫిట్నెస్కి సంబంధించిన చెక్ చేసే విధంగా వాకింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఓవరాల్గా ఈ stages of selection process complete అయిన తర్వాత బెస్ట్ పర్ఫార్మెన్స్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి మెరిట్ వైజ్ వాళ్ళకి పోస్టింగ్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఓవరాల్గా APPSC అండర్టేకింగ్లో ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీసెస్ నుంచి Thanedar రిక్రూట్మెంట్ ఏదైతే రిలీజ్ అయిందో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో అప్లై చేసే విధంగా ఆ జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే ఇవి. If in case నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ స్కిప్ చేశాను అనిపించినా లేదా మీకు ఏదైనా డౌట్ ఉందనిపించినా సరే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడంతో పాటు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you friends వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు. అండ్ ఆల్సో వన్ థింగ్, కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు ఉంటే రెగ్యులర్ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేయగలరు.